diabetes గురించి చాలా మందికి ఉన్న పర్సెప్షన్ ఒక్కొక్క లెవెల్లో ఉంటుంది.
అవును.
మీరు ట్రీట్ చేసే పీపుల్ కానీ, అసలు ఏంటి diabetes గురించి మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు?
డయాబెటీస్కి సంబంధించి మా దగ్గర రకరకాల స్టేజెస్లో పేషెంట్స్ వస్తారండి. కొంతమంది ఏంటంటే యంగ్ పేషెంట్స్ ఉంటారు. వాళ్ళు diabetes అప్పుడప్పుడే రీసెంట్గా డయాగ్నోజ్ అయి ఉంటుంది. వాళ్ళకి చాలామందికి అలోపతి తీసుకోవాలని ఉండదు. అలాంటి వాళ్ళు వస్తారు. నెక్స్ట్ సెట్ ఆఫ్ పేషెంట్స్ వచ్చేసి మా దగ్గర క్రానిక్ డయాబెటిక్స్ వస్తారు. అంటే చాలా రోజుల నుంచి డయాబెటీస్కి మెడికేషన్ మీద ఉంటారు, మందులు తీసుకుంటూ ఉంటారు, కానీ బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవ్వవు, లేదంటే డయాబెటీస్కి సంబంధించిన కాంప్లికేషన్స్ వస్తూ ఉంటాయి. అలాంటి ఒక సెట్ ఆఫ్ పేషెంట్స్ వస్తారు. ఈ రోజుల్లో అంటే రీసెంట్గా మా అబ్జర్వేషన్స్ ఏంటంటే జువెనైల్ diabetes అంటాం. అంటే యంగ్ పేషెంట్స్లో, యంగ్ పిల్లల్లో, టీనేజర్స్లో diabetes, అలాంటి కేసెస్ ఎక్కువ చూస్తున్నాం ఈ మధ్యలో. లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల కావచ్చు, స్ట్రెస్ ఎక్కువ అవ్వడం వల్ల కావచ్చు, ఎన్వైరన్మెంటల్ ఫ్యాక్టర్స్ వల్ల కావచ్చు. ఇలా మా దగ్గరకు డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్లో ట్రీట్మెంట్ కోసం వస్తూ ఉంటారు.